కమిటీలకు నోటిఫికేషన్ విడుదలైంది. పీఏసీ ఎస్టిమేట్స్ అండర్టేకింగ్ కమిటీలపై కసరత్తు చేస్తున్నారు. ఇవాళ పీఏసీ చైర్మన్ ఎన్నిక ప్రక్రియపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రతిపక్షం వైసీపీ అసెంబ్లీకి రాకపోవడంతో పదవిపై ఉత్కంఠ నెలకొంది. పీఏసీ చైర్మన్ ప్రతిపక్షానికి ఇవ్వడం ఆనవాయితీగా వస్తోంది. ఈ నేపథ్యంలో పీఏసీ చైర్మన్ ఎన్నికపై సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది. ఎవరికి పీఏసీ పదవి ఇస్తారా అన్నది చర్చనీయాంశంగా మారింది. ఏసీ శాసనసభ సమావేశాలు 9వ రోజు జరగనున్నాయి. ప్రశ్నోత్తరాల అనంతరం కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుపై తీర్మానాన్ని మంత్రి ఎన్ఎండి ఫరూక్ ప్రవేశపెట్టనున్నారు. అనంతరం పాలసీపై ప్రభుత్వం కీలక ప్రకటన చేయనుంది. డ్రోన్, క్రీడలు, టూరిజం, ఎలక్ట్రానిక్, డేటా సెంటర్ పాలసీలపై మంత్రులు మాట్లాడనున్నారు. మొత్తం ఇవాళ 6 బిల్లులను శాసనసభలో ప్రవేశపెట్టనుంది. ఇక ఆలయాల ధర్మకర్తల మండళ్లలో సభ్యుల సంఖ్యకు అదనంగా మరో ఇద్దరిని నియమించుకునే వెసులుబాటు కల్పిస్తూ దేవాదాయ శాఖ సవరణ చట్టం, సహజ వాయువుపై వ్యాట్ ని తగ్గిస్తూ తీసుకొచ్చిన బిల్లు, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్లపై అసెంబ్లీ చర్చించి ఆమోదించనుంది. ఋషికొండలో టూరిజం భవనాలతో పాటు వరద సహాయక చర్యలపై స్వల్పకాలిక చర్చ చేపట్టనున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి ఫోన్లో అందిస్తారు. క్రాంతి, చెప్పండి.
Good morning Lakshmi. Assembly సమావేశాలు 9వ రోజు చేరుకున్నాయి. అయితే ఈ రోజు సభ ప్రారంభమైన తర్వాత ప్రశ్నోత్తరాలకు సంబంధించి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించిన ప్రశ్నోత్తరాలు ప్రారంభం కానున్నాయి. ప్రశ్నోత్తరాల అనంతరం శాసనసభలో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు పైన తీర్మానాన్ని న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ప్రవేశపెట్టనున్నారు. దానికి సంబంధించి సభ ఆమోదం పొందే అవకాశం ఉంది. అనంతరం పలు పాలసీల పైన ప్రకటన చేయనుంది ప్రభుత్వం. పాలసీలకు సంబంధించి తీసుకుంటే ప్రధానంగా డ్రోన్ పాలసీ, క్రీడలకు సంబంధించిన policy, tourism, electronics, data centre పాలసీల పైన సభలో సంబంధిత మంత్రులు, ఆ శాఖలకు సంబంధించిన మంత్రులు ఈ పాలసీలకు సంబంధించి ఒక ప్రకటన చేయనున్నారు. అయితే దానికి సంబంధించి బీసీ జనార్దన్ రెడ్డి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, కందుల దుర్గేష్, నారా లోకేష్ ఆ పాలసీలకు సంబంధించి సభలో ప్రకటన చేయనున్నారు. అతను పాలసీల ప్రకటన అనంతరము ఆ బిల్లులు ఆమోదం పొందే అవకాశం అయితే ఉంది. ఈ రోజు శాసన సభలో 6 బిల్లుల్ని ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. దానిలో ప్రధానంగా తీసుకుంటే ఆ టెండర్లకు సంబంధించి న్యాయ పరిశీలనకు పంపే బిల్లును రద్దు చేసేందుకు ప్రస్తుతం ఈరోజు సభలో బిల్లుని ప్రవేశపెట్టే అవకాశం ఉంది. దాంతో పాటు ఆలయాల ధర్మకర్తల మండలిలో సభ్యుల సంఖ్యను అదనంగా మరో ఇద్దరిని నియమించుకునే వెసులుబాటును కల్పిస్తూ దేవాదాయ శాఖ సవరణ చట్టం కింద ఈ బిల్లుని కూడా సభలో ప్రవేశపెడుతున్నారు. ఇప్పటికే అటు 15గా ఉన్న సంఖ్యని 17కు పెంచుకునే విధంగా, అంటే ఇద్దరు సంఖ్యల్ని పెంచే విధంగా ఈ బిల్లుని సవరణ చేయడం జరిగింది. దాన్ని సవరణ చట్టం ప్రస్తుతం ఈ బిల్లును కూడా ఈ రోజు సభ ముందుకు తీసుకురానున్నారు. సభలో ఆమోదం పొందే అవకాశం అయితే ఉంది. ఇక సహజ వాయువు పైన వ్యాట్ని తగ్గిస్తూ తీసుకొచ్చే బిల్లుని సభ ముందుకు తీసుకురానున్నారు. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పైన చర్చించి బిల్లుకు సంబంధించి అసెంబ్లీలో ఆమోదం పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ బిల్లులో ఆమోదం పొందిన తర్వాత స్వల్పకాలిక చర్చకి స్పీకర్ అనుమతిచ్చే అవకాశం ఉంది. దానిలో ప్రధానంగా ఋషికొండలో టూరిజం భవనాలు అనే అంశానికి సంబంధించి సభ్యులు స్వల్పకాలిక చర్చలో పాల్గొనే అవకాశం ఉంది. ఋషికొండ ప్యాలెస్ తో పాటు అక్కడ ఋషికొండలో ఏ రకమైన టూరిస్టులకి సంబంధించి మౌలిక సదుపాయాలు కల్పించాలి, అక్కడ టూరిజం పరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే అంశాలపైన సభ్యులు సభలో ప్రసంగించే అవకాశం ఉంది. ఇక దాంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వరద వచ్చినప్పుడు సహాయ చర్యలు పైన ఈ స్వల్పకాలిక చర్చ కొనసాగే అవకాశం ఉంది. గతంలో చూస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల విజయవాడ కొంత అతలాకుతలం అయిపోయిన వరదల వల్ల, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో కూడా వరదలకు సంబంధించి పెద్ద ఎత్తున ఇబ్బందికర బాధితులకు సంబంధించి ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఆ వరదలు తగ్గించేందుకు ఎలాంటి సహాయ చర్యలు తీసుకోవాలి, రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రణాళికలు తో ముందుకెళ్లాలనే అంశాలపైన కూడా స్వల్పకాలిక చర్చలో సభ్యులు పాల్గొనే అవకాశం అయితే ఉంది. ఇక ప్రధానంగా తీసుకుంటే శాసనసభ public accounts committee, estimate committee, undertaking కమిటీలకు సంబంధించి నేడు ఎన్నిక జరగనుంది. అయితే కొంత పబ్లిక్ అకౌంట్స్ కమిటీను ప్రతిపక్షానికి ఇవ్వటం ఆనవాయితీగా వస్తుంది. అయితే పిఎస్సిలో సభ్యుడిగా ఆ ఎన్నికకు అవసరమైన కనీసం ఓట్లు 18 ఓట్లుగా ఉంటాయి. కానీ ప్రస్తుతం వైసీపీకి 11 స్థానాలు మాత్రమే కావటం, అసెంబ్లీకి రాకపోవడంతో పిఎస్సి సభ్యుడు ఎన్నిక అనేది కొంత ఉత్కంఠగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ప్రతిపక్షం నుంచి ఈ కనీసం ఎవరైనా నామినేషన్ వేస్తారా లేదా అనే దానిపైన కూడా కొంత ఆసక్తి నెలకొంది. మొత్తంగా ఆసక్తిగా మారిన పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఎన్నికకు సంబంధించి ఏమవుతుంది, దానికి సంబంధించి పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి సంబంధించి ప్రతిపక్షం సంబంధించిన సభ్యుడే ఎప్పుడు ఇవ్వటం ఆనవాయితీగా వస్తుంది. ఒకవేళ సంఖ్య లేకపోయినా ప్రతిపక్ష సభ్యుడికి ఇస్తారా, ప్రస్తుతం వైసీపీకి ఆ హోదా పిఎస్సికి సంబంధించిన సభ్యుడిని కేటాయిస్తారా లేదా అనేది కూడా కొంత వేచి చూడాల్సిన అవసరం ఉంది. లేదా జనసేన బీజేపీ నుంచి ఏమన్నా వేసే అవకాశం ఉందా అనే అంశాలకు సంబంధించి అటు న్యాయపరంగా కూడా ప్రస్తుతం కూటమికి సంబంధించిన నేతలు పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా కొంత పిఎస్సి సభ్యుడు సంబంధించిన ఎన్నిక అనేది కొంత ఉత్కంఠగా మారిందని కూడా చెప్పుకోవచ్చు Lakshmi.
Right Kranthi, thank you.